పవన్ కళ్యాణ్ పెత్తందారేనని నిరూపించుకుంటున్నారు. పేదల ఇళ్లపై మొన్నటి వరకు చంద్రబాబు కోవర్టులకు వెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేస్తే, ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన ప్యాకేజీ తీసుకుని పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు, ఇళ్ల నిర్మాణంలో అవినీతి జరిగిందంటూ మరో పెత్తందారు పవన్ కళ్యాణ్ దుష్ప్రచారం మొదలుపెట్టారు. రాష్ట్రంలో సొంతిల్లు లేని పేదలు ఉండకూడదన్న లక్ష్యంతో 31 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చింది సీఎం YS Jagan ప్రభుత్వం. గతంలో చంద్రబాబు పేదలకు ఇళ్ల నిర్మాణం పేరుతో ప్రచారం తప్ప వాస్తవంగా లబ్ధిదారులకు ఇళ్లను అందించిన దాఖలాలు లేవు. పైగా అమరావతిలో పేదలకు ఇళ్లు ఇవ్వాలని సీఎం YS Jagan ప్రభుత్వం నిర్ణయిస్తే కోర్టుకు వెళ్లి అడ్డుకున్న చరిత్ర పచ్చ పార్టీ నేతలది. ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తుండటంతో అదే పేదల ఇళ్ల నిర్మాణంపై అక్రమాలంటూ మరోసారి బురద జల్లే వంతు పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు. గతంలోనే ఇళ్ల నిర్మాణంపై జనసేన నేతలు దుష్ప్రచారం చేశారు. కమిటీలు వేసుకుని మరీ ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. వారంతా ఎలాంటి అక్రమాలను నిర్ధారించలేకపోయారు. ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతుండటంతో మరోసారి సీఎం YS Jagan ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకు కుట్ర పన్నుతున్నారు. అయినా మీలాంటి పెత్తందారుల కుట్రలను సొంతింటి కల నెరవేర్చుకుంటున్న పేద ప్రజలంతా గమనిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో మీ పెత్తందారులందరికీ వారే ఓటు రూపంలో తగిన బుద్ధి చెప్తారు.